Lights, camera, rolling, action.
అందుకే నేను పొట్టి పొట్టి బట్టలు వేసుకోను. అసలు విషయం చెప్పిన సాయి పల్లవి. నేచురల్ బ్యూటీ సాయి పల్లవికి క్రేజ్ గురించి, ఆమె ఫ్యాన్స్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ అమ్మడు స్క్రీన్ షోకు దూరంగా ఉంటా ప్రేక్షకులు మనసులో దోచుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు హీరోయిన్స్ అందరూ గ్లామర్ షోతో ఆకట్టుకుంటున్నారు. నేచురల్ బ్యూటీ సాయి పల్లవికి క్రేజ్ గురించి, ఆమె ఫ్యాన్స్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ అమ్మడు స్క్రీన్ షోకు దూరంగా ఉంటూ ప్రేక్షకులు మనసులో దోచేసింది ఈ ముద్దుగుమ్మ. ఇప్పుడు హీరోయిన్స్ అందరూ గ్లామర్ తో షోతో ఆకట్టుకుంటున్నారు. కానీ సాయి పల్లవి అలా కాదు. ఎప్పుడూ సాంప్రదాయ దుస్తులు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇంతకీ సాయి ఎందుకు గ్లామర్ షో చేయదు, షార్ట్ డ్రెస్సులు ఎందుకు వేసుకోదు అని చాలా మంది మాట్లాడుకుంటారు. గతంలో దీనిపై సాయి పల్లవి మాట్లాడింది. దీనికి కారణం కూడా చెప్పింది. మలయాళం సూపర్ హిట్ చిత్రం ప్రేమతో సాయి పల్లవి తన కలర్ఫుల్ కెరీర్ను ప్రారంభించింది. ఈ చిత్రంలో చీర కట్టుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ఈ అమ్మడి చాలా ఆఫర్లు వచ్చాయి. తెలుగులో ఫిదా అనే సినిమాతో పరిచయం అయింది. ఈ సినిమా తెలంగాణ అమ్మాయిగా కనిపించింది సాయి పల్లవి. ఆ తర్వాత ఈ సినిమాలో సాయి పల్లవి పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకోవడం కానీ స్క్రీన్ షో చేయడం కానీ చేయలేదు. ఇందుకు గల కారణాలు చెప్పుకోవచ్చు. ఈ బ్యూటీ ఈమె మాట్లాడుతూ, నేను జార్జియాలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పుడు నేను అప్పుడు నేను టోంగో నేర్చుకున్నాను. ఇందుకోసం నేను పొట్టి బట్టలు వేసుకోవాల్సి వచ్చింది. నేను నా తల్లిదండ్రుల నుంచి పర్మిషన్ తీసుకున్నాను. దీనికి వారు ఓకే చెప్పారు. ఆ తర్వాత నేను నటించి ప్రేమ విడుదలైంది. ఆ నా పాత్రకు ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత నా టాంగో డ్రెస్ వైరల్ అయ్యింది. ఆ సమయంలో ప్రజలు నా దుస్తులపై కామెంట్స్ చేశారు. నేను చాలా సౌకర్యంగా భావించాను అని తెలిసింది. ఆ సంఘటన తర్వాత నేను సాంప్రదాయంగా ఉంటానని ఇష్టపడతాను. ఒక పని చేసి మాటలు అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు. బట్టలు బట్టి మనిషిని అంచనా వేయడం సరికాదు. నేను వేసుకునే దుస్తులు నా వ్యక్తిత్వాన్ని చూపించవు తెలిపింది సాయి పల్లవి. కాగా ప్రస్తుతం సాయి పల్లవి రామాయణం హిందీ సినిమాతో సీతా పాత్రలో నటిస్తుంది.